ఎంతోమంది పేద విద్యార్థులు గృహిణులకు ఉపాధి కల్పించి సొంత కాళ్లపై నిలబడేలా స్వర్ణ భారత్ ట్రస్ట్ సేవలు అందిస్తోందని మాజీ ఉపరాష్టపతి వెంకయ్యనాయుడు వార్షికోత్సవ వేడుకల్లో ఆయన పాల్గొన్నారు ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయ సహకారాలు తీసుకోకుండా ఏళ్ల తరబడి ట్రస్ట్ సేవలు అందిస్తుందన్నారు శ్రీ చంద్రబాబు నాయుడు గారు శ్రీమతి సుష్మా స్వరాజ్ శ్రీ కేర్తిశ్రీలే రామోజీరావు గారు ప్రారంభించిన యొక్క ఈ సంస్థ అంచెనంచెనిగా ఎదిగి ఇవాళ ఇక్కడ అలాగే నెల్లూరులో విజయవాడ ఆత్కూర్లో హైదరాబాద్ లో దగ్గర మూడు కేంద్రాలుగా వందలాది మందిని వేలాది మందిని శిక్షణ ఇచ్చి వాళ్ళని ఉద్యోగార్హులుగా చేస్తూ ఉంది గ్రామీణ ప్రాంతాలు రైతులు వాళ్ళకి అధునాతన శాస్త్రీయ సాంకేతిక పరిజ్ఞానాన్ని రెండు గ్రామీణ ప్రాంతాలు మహిళలు వాళ్ళకి సాధికారిత కాస్త ట్రైనింగ్ ఇచ్చి సొంత కాలపై నిలబడేట్టుగా అలాగే యువకులు ఈ దేశ జనాభా నూట నలభై మూడు కోట్లు యువకులు కాస్త టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ దాటి చదవలేకున్నారు గ్రామీణ ప్రాంతాల్లో పేదలు వాళ్ళని పిలిచి వాళ్ళకి నైపుణ్య శిక్షణ పదిహేడు విభాగాల్లో నైపుణ్య శిక్షణ ఇచ్చి వాళ్ళని సొంత కాలపై నిలబడేగా చేయడం స్వర్ణపాటి పనిచేస్తుంది For the last 23 years, we have trained more than 1 lakh students, 1 lakh gangsters. That's a pride achievement, proud achievement. And uh, the Farnabad Trust do not take any support fund from the government, but they will work with the government.